నమస్తే, welcome to DY news.
ఈరోజు విజయవాడలోని పటమట పంట కాలువ రోడ్లోని sbi బ్యాంకు ఎదురుగా ఇండో యూకే అవ్యయ క్లినిక్, జాయింట్ పెయిన్ రిలీఫ్ క్లినిక్ మరియు జనరల్ ప్రాక్టీస్ హాస్పిటల్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా డాక్టర్ మారుతి ప్రసాద్ ఇమ్మిడి శెట్టి మాట్లాడుతూ మేము అమెరికాలో చాలా కాలం ప్రాక్టీస్ చేసి ప్రజలకు సహాయం చేద్దాం అనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ హాస్పిటల్ పెట్టాం. జాయింట్ పెయిన్స్ కానీ మోకాళ్ల నొప్పులతో బాధపడేవారు ఎక్కడో హైదరాబాద్ వెళ్లి అక్కడ వారం రోజులు ఉండి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఎక్కడికో వెళ్లాల్సిన పరిస్థితి లేదు. ఇక్కడికి వచ్చి జస్ట్ ఇంజెక్షన్ చేయించుకొని వెళ్ళిపోవచ్చు అని తెలియజేశారు. ఈ హాస్పిటల్ నందు చాగంటి సుబ్బారావు, లక్ష్మీ సునీత చాగంటి మాట్లాడుతూ పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులకు ప్రత్యేక ట్రీట్మెంట్ ఇక్కడ లభించును. డాక్టర్ అవినాష్ చాబ్రా తదితరులు పాల్గొన్నారు.
చాలా వినూత్నమైన క్లినిక్ ఈరోజు ప్రారంభం అవటం చాలా సంతోషించవలసిన విషయం. ముఖ్యంగా రేడియాలజిస్టులు చాలామంది ఉంటారు, బట్ మన చాగంటి సుబ్బారావు గారు మస్కులర్ స్కెలిటల్ రేడియాలజీ దానిలో ఆయన స్పెషలైజ్డ్ ఇన్ యూకే. ముందు ఆర్థోపెడిక్స్ ట్రైనింగ్ అయ్యి తర్వాత మస్కులర్ స్కెలిటల్ రేడియాలజీలో స్పెషలైజ్ అవటం అయింది. సో మనకు తెలుసు, ఏదైనా జాయింట్ పెయిన్ ఉన్నా, మోకాలు నొప్పులు ఉన్నా, నీ పెయిన్ ఉన్నా మనం హైదరాబాద్ వెళ్ళి ఆ ఇంజక్షన్ చేయించుకోవడానికి ఒక వారం రోజులు ఉండాల్సిన అవసరం ఉంది. బట్ ఇక్కడ విజయవాడ సెంటర్ కాబట్టి కోస్టల్ ఏరియాలో మామూలుగా వందే భారత్ ట్రైన్స్ ఉన్నాయి. ఎక్కడి నుంచి అయినా వచ్చి they can just ఆ ఇంజక్షన్ తీసుకోవచ్చు, మళ్ళీ వెళ్ళిపోవచ్చు, మళ్ళీ తెల్లారు వచ్చి మళ్ళీ ఇంజక్షన్ తీసుకుని వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇక్కడ లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ ఖర్చులు ఏమి అవసరం లేకుండా అపాయింట్మెంట్ తీసుకుంటే స్పాట్లో వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇచ్చి పంపించడానికి బాగా ఉపయోగపడుతుంది. I think it's a boon to Vijayawada and coastal areas. అలాగే మరి చాగంటి సునీత అంటే డాక్టర్స్ని సునీత చాగంటి అంటారు. సో ఈమె జనరల్ మెడిసిన్ జిఎంసి గుంటూరులో చేసి తర్వాత యూకేలో జనరల్ మెడిసిన్ కూడా చేసి ఇక్కడ ముఖ్యంగా ఇవాళ రేపు తల్లిదండ్రులు ఎవరు చూడట్లేదు. సో తల్లిదండ్రులు చూస్తే పిల్లలు ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో ఆ తల్లిదండ్రుల్ని డాక్టర్ల దగ్గరకు తీసుకెళ్లాలంటే మళ్ళీ ఇంకొకరు ఎవరో ఒకళ్ళు అవసరం ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో కేవలం మరీ స్పెషలైజ్డ్గా వృద్ధులకు సంబంధించిన వ్యాధులు, ముసలి వాళ్ళకి సంబంధించిన వ్యాధులు, కీళ్ళ నొప్పులు అవ్వచ్చు, ఒళ్ళు నొప్పులు అవ్వచ్చు, డయాబెటీస్ అవ్వచ్చు, అలాగే హైపర్ టెన్షన్ అవ్వచ్చు, ఇంకా ఎటువంటి జబ్బులు అంటే ఎండి జనరల్ మెడిసిన్ ఏదైతే చేస్తారో దాన్ని కొంచెం ఇంకా స్పెషలైజ్డ్గా మరి ముసలి వాళ్ళకి సంబంధించిన జబ్బులు ట్రీట్ చేయడానికి మరి so doctor Sunitha Chaganti specialized training అయ్యి మరి యూకేలో సుమారుగా 15 నుంచి 20 సంవత్సరాలు అనుభవంతో మనకి వచ్చారు. కాబట్టి so doctor Sunitha Chaganti and Subbarao Chaganti, ఈ both doctors they will offer valuable services. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఈ సిస్టమ్ కొంచెం పాపులరైజ్ అవటం కోసం అందులో సమాజంలో కొంతమంది పేదవాళ్ళు ఈ ట్రీట్మెంట్ అందుకోవడానికి కొంచెం కాస్ట్ కూడా లిమిటింగ్ ఫ్యాక్టర్ కాబట్టి సో వాళ్ళు వారానికి ఒక రోజు ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఇవ్వడానికి, కొంత సబ్సిడైజ్డ్ కేర్ కూడా ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. ఆల్రెడీ యుఎస్ యూకేలో సఫిషియెంట్గా సంపాదించుకుని వచ్చారు. ఇక్కడ ఏదో సేవ చేద్దామని వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మిగతా వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు అంటే ఇక్కడ ఈ రెంట్లు, ఈ ఎక్విప్మెంట్ కాస్ట్ ఇవన్నీ పెడితే లోకల్ వాళ్ళకి గిట్టుబాటు కాదు. బట్ వీళ్ళిద్దరూ యూకేలో మంచిగా సంపాదించుకుని వచ్చారు. ఇప్పుడు కొంచెం సేవ కూడా చేద్దామని వచ్చారు కాబట్టి వాళ్ళని let us bless them and let us take their services. I wish all the best to them.
Thank you.
చాలా రకాల ఆప్షన్స్, ఆపర్చునిటీస్ ఉన్నాయి ట్రీట్ చేయడానికి. దాన్ని అవన్నీ యూజ్ చేసుకొని మనం ఇక్కడ చేయటం. సో నాకు రేడియాలజీ చేసిన దాంట్లో స్పెషలైజ్డ్ మస్కులోస్కెలిటల్ రేడియాలజీ, అలాగే స్పోర్ట్స్ మెడిసిన్లో కూడా నాకు ఒక డిప్లొమా ఉంది. సో ఇక్కడ ఆఫర్ చేసే సర్వీస్ ఏంటంటే స్పోర్ట్స్ మెడిసిన్, తర్వాత musculoskeletal radiology, radiology as well. మా వైఫ్ ఏమో తను జీపీ యూకేలో ట్రైన్ అయింది. అంటే ఇక్కడ equivalent medicine, general medicine లాగా. సో తను జనరల్ మెడిసిన్, అందులో కూడా ఎల్డర్లీ కేర్ మెడిసిన్ లో తనకు చాలా interest. Elderly care medicine, diabetology, అది తను స్పెషలైజ్ అవ్వాలనుకుంటున్నాను. సో ఎవరికైనా నొప్పులే మీరు ఇక్కడికి రావచ్చు తప్పకుండా. You will get the best care. What I can promise is the best care and honest care. That's all I can promise.
నేను ఎంబీబీఎస్ జిఎంసీలో చేశాను. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత యూకేకి వెళ్ళిపోయాను. నేను అక్కడే ట్రైన్ అయ్యాను. మెయిన్ నేను పెద్దవాళ్ళకి మెడిసిన్ చూడటం, అది నా జెరియాట్రిక్ మెడిసిన్ నా స్పెషలైజేషన్. కానీ జనరల్ ప్రాక్టీస్ అక్కడ నా special interest geriatric medicine. So పెద్దవాళ్ళకి, మామూలుగా ఉన్న వాళ్ళు కూడా దగ్గు, జలుబులు, జ్వరాలు వాటన్నిటికి కూడా చూస్తాను. మెయిన్ డయాబెటీస్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే ఆస్మా అవన్నీ ఉన్న వాటికి చూస్తాను నేను. అది నా స్పెషలైజేషన్.
मुझे बहुत अच्छा लगा यहाँ पे आके, सबसे मिलके। इतना बढ़िया सेंटर बनाया है, beautiful center. Lot of good wishes from all the people who are around. So we live longer or we stay happy because of blessings of you all. So you all come here, bless everyone, and then they will do their job. They will do a quality care. They'll take care of you. And I see patients going all over, for blood pressure here, for joint pain there, for injection somewhere else. This seems to me a comprehensive center. You can get a holistic care where your whole body is taken care of in all different ways in one center. And I would suggest, have some subsidized cost also or some free care also. Grow it where you have interns, where you have fellows who can learn, so you can, what experience you get from here or from UK, you can impart to the next generation of leaders. So you create a new crop of people. So that's where I would like you to see, this grow up and expand and expand everywhere. So that way it becomes a Subbarao brand, <laughs> or Lakshmi brand, Lakshmi brand of care. So we would like to see that going forward.
Thank you.
Thank you. Thank you for the invite again.
Thank you.
అందరికీ నమస్కారం. మనకి విజయవాడలో చాలా వినూత్నమైన క్లినిక్ ఈరోజు ప్రారంభం అవటం చాలా సంతోషించవలసిన విషయం. ముఖ్యంగా రేడియాలజిస్టులు చాలా మంది ఉంటారు, బట్ మన చాగంటి సుబ్బారావు గారు మస్కులర్ స్కెలిటల్ రేడియాలజీ దానిలో ఆయన స్పెషలైజ్డ్ ఇన్ యూకే.
క్లోజ్గా.
ముందు ఆర్థోపెడిక్స్ ట్రైనింగ్ అయ్యి తర్వాత మస్కులర్ స్కెలిటల్ రేడియాలజీలో స్పెషలైజ్ అవటం అయింది. సో మనకు తెలుసు, ఏదైనా జాయింట్ పెయిన్ ఉన్నా, మోకాలు నొప్పులు ఉన్నా, నీ పెయిన్ ఉన్నా మనం హైదరాబాద్ వెళ్ళి ఆ ఇంజక్షన్ చేయించుకోవడానికి ఒక వారం రోజులు ఉండాల్సిన అవసరం ఉంది. బట్ ఇక్కడ విజయవాడ సెంటర్ కాబట్టి కోస్టల్ ఏరియాలో మనకి వందే భారత్ ట్రైన్స్ ఉన్నాయి. ఎక్కడి నుంచి అయినా వచ్చి they can just ఆ ఇంజక్షన్ తీసుకోవచ్చు, మళ్ళీ వెళ్ళిపోవచ్చు, మళ్ళీ తెల్లారొచ్చి మళ్ళీ ఇంజక్షన్ తీసుకుని వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇక్కడ లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ ఖర్చులు ఏమీ అవసరం లేకుండా అపాయింట్మెంట్ తీసుకుంటే స్పాట్లో వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇచ్చి పంపించడానికి బాగా ఉపయోగపడుతుంది. I think it's a boon to Vijayawada and coastal areas. అలాగే మరి చాగంటి సునీత, అంటే డాక్టర్ సునీత చాగంటి అంటారు ముందు. సో ఈమె జనరల్ మెడిసిన్ జిఎంసి గుంటూరులో చేసి తర్వాత యూకేలో జనరల్ మెడిసిన్ కూడా చేసి ఇక్కడ ముఖ్యంగా ఇవాళ రేపు తల్లిదండ్రులు ఎవరు చూడట్లేదు. సో తల్లిదండ్రులు చూస్తే పిల్లలు ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో ఆ తల్లిదండ్రుల్ని డాక్టర్ల దగ్గర తీసుకెళ్లాలంటే మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు అవసరం ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో కేవలం మరీ స్పెషలైజ్డ్గా వృద్ధులకు సంబంధించిన వ్యాధులు, ముసలి వాళ్ళకి సంబంధించిన వ్యాధులు, కీళ్ళ నొప్పులు అవ్వచ్చు, ఒళ్ళు నొప్పులు అవ్వచ్చు, డయాబెటీస్ అవ్వచ్చు, అలాగే హైపర్ టెన్షన్ అవ్వచ్చు, ఇంకా ఎటువంటి జబ్బులు అంటే ఎండి జనరల్ మెడిసిన్ ఏదైతే చేస్తారో దాన్ని కొంచెం ఇంకా స్పెషలైజ్డ్గా మరి ముసలి వాళ్ళకి సంబంధించిన జబ్బులు ట్రీట్ చేయడానికి మరి so doctor Sunitha Chaganti specialized training అయ్యి మరి యూకేలో సుమారుగా 15 నుంచి 20 సంవత్సరాలు అనుభవంతో మనకి వచ్చారు కాబట్టి so doctor Sunitha Chaganti and Subbarao Chaganti, ఈ both doctors they will offer valuable services. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఈ సిస్టమ్ కొంచెం పాపులరైజ్ అవ్వటం కోసం అందులో సమాజంలో కొంతమంది పేదవాళ్ళు ఈ ట్రీట్మెంట్ అందుకోవడానికి కొంచెం కాస్ట్ కూడా లిమిటింగ్ ఫ్యాక్టర్ కాబట్టి సో వాళ్ళు వారానికి ఒక రోజు ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఇవ్వడానికి, కొంత సబ్సిడైజ్డ్ కేర్ కూడా ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. ఆల్రెడీ యుఎస్ యూకేలో సఫిషియెంట్గా సంపాదించుకుని వచ్చారు. ఇక్కడ ఏదో సేవ చేద్దామని వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మిగతా వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళంటే ఇక్కడ ఈ రెంట్లు, ఈ ఎక్విప్మెంట్ కాస్ట్ ఇవన్నీ పెడితే లోకల్ వాళ్ళకి గిట్టుబాటు కాదు. బట్ వీళ్ళిద్దరూ యూకేలో మంచిగా సంపాదించుకుని వచ్చారు. ఇప్పుడు కొంచెం సేవ కూడా చేద్దామని వచ్చారు కాబట్టి వాళ్ళని let us bless them and let us take their services. I wish all the best. Thank you.
Please.
Jay Sahu from London. I'm practicing in London, and I'm very proud of Subbarao and Sunita that they have taken this initiative. I'm extremely happy today to see this clinic because we trained together and he was one of the brightest colleague of us. He passed all his exams in first go, and but his heart always lived here among you, and he always mentioned to me about the village, family and close relatives.